బోధన్లోని నిజాం డక్కన్ షుగర్స్ ఫ్యాక్టరీ ముందున్నాము. కనిపిస్తున్నాయి గేట్లు మొత్తం మూసుకొని ఉన్నాయి. ఒకప్పుడు రెండు వేల పదిహేనుకు ముందు ఎన్నో ఏండ్ల ఎన్నో ఏండ్ల చరిత్ర గల ఈ ఈ షుగర్ ప్లాంట్ని రెండు వేల పదిహేనులో వాటర్ లేమి లేదు అని చెప్పి దీన్ని లే ఆఫ్ చేయడం జరిగింది. అక్రమ లే ఆఫ్ లే ఆఫ్ చేయడం జరిగింది. ఎన్నో మంది ఎంతోమంది కార్మికులు మా కార్మికుల పొట్టలు కొట్టి ఇవాళ ఇక్కడున్న వ్యాపార సముదాయాలు కూడా అనేక మంది ఇవాళ తిండి లేకుండా ఇలా రోడ్ల మీద పడ్డ పరిస్థితి ఏర్పడడం జరిగింది. ఏంటి అని అంటే ఇక్కడ సరిపోయే నీళ్లు లేవు, దీనికి సరిపోయేంత ఏదైతే బగాస్ అదంతా చెరుకు రావట్లేదు అని చెప్పింది. మనం ఎప్పుడైతే ఫ్యాక్టరీ తెరిచి ఉంటామో, ఒక దుకాణం తెరిచి ఉంటుందో దుకాణంలోకి వచ్చి కొనుక్కునేటోళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏదైతే ఫ్యాక్టరీ తెరిచి ఉంటే చెరుకు వస్తుంది. చెరుకు పెట్టడానికి ఒకప్పుడు ఒక కమిటీ నియమించి మహారాష్ట్రకు పంపించినప్పుడు మహారాష్ట్రలోని ప్రతి ఒక్కరూ సైన్ చేసి మరీ ఇచ్చారు, చెరుకు మేము పండిస్తాము, మీరు ఫ్యాక్టరీ తెరి తెరిపించండి, చెరుకు పండిస్తాము, క్రషింగ్ చేయండి, మాకు ఫ్యాక్టరీ తెరిపించండి అని చెప్పారు. ప్రతి ప్రభుత్వము వస్తూనే ఉంది, పోతూనే ఉంది, ప్రభుత్వం చెప్తూనే ఉంది ఫ్యాక్టరీ తెరిపిస్తాము, ఫ్యాక్టరీ ఫ్యాక్టరీ వర్కర్లను కూడా మేము మూమెంట్ చేస్తాము, వాళ్ళకి వాళ్ళ జీతాలు వాళ్ళకి చెల్లిస్తాము అని చెప్తానే ఉంది. కానీ ఇప్పటి వరకు దీని దాఖలాలు చెప్పడం వరకే ఉంది, కానీ దీని దాఖలాలు ఏది కూడా ఇప్పటి వరకు తెరిసింది లేదు, చేసింది లేదు. లోపల ఉన్న ఎక్విప్మెంట్ అటు విజువల్ చూస్తూ ఉంటే మనకు కనిపిస్తూ ఉంది, లోపల ఉన్న ఎక్విప్మెంట్ మొత్తము నాశనం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని పురోగతి చేయాలి, మళ్ళీ చేయాలి అని అనుకుంటే చాలా ఇబ్బంది, చాలా ఖర్చుతో కూడుకున్న పని. అయినా సరే గవర్నమెంట్ తలుచుకుంటే వాళ్ళకి ఒక చిన్న పని ఇది, ఈ ఫ్యాక్టరీని చేయడము. ఆసియాలోనే సెకండ్ పేరుగాంచిన ఒక పెద్ద ఫ్యాక్టరీ, మూడు వేల క్రషింగ్ ఉన్న ఫ్యాక్టరీని ఇవాళ ఈ పరిస్థితిలో చూస్తా బోధన పరిస్థితి ప్రజలు కానీ ఇటు తెలంగాణ ప్రజలు కానీ చూస్తారని ఈ కలలో కూడా అనుకోలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చారు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, మళ్ళీ షుగర్ ప్లాంట్ గురించి మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు, తెరి తెరిపిస్తామంటున్నారు. తెరిపిస్తారా మరి లేదా అన్నది చూద్దాము. ఇప్పుడు మన మనతో Ramesh Babu C P M director, C P M district secretary గారు ఉన్నారు. వాళ్ళు దీన్ని సందర్శ సందర్శనార్థం కోసము అంటే చూసిపోదామని వచ్చారు. వాళ్ళతో ఒక్కసారి మాట్లాడి చూద్దాం రండి. రమేష్ బాబు గారు మనతో ఉన్నారు, అతన్ని అడిగి తెలుసుకుందాం దేని కొరకు. సార్ నమస్తే,
నమస్కారం.
చెప్పండి. నిజ ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడల్లా, ప్రతి ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా షుగర్ ప్లాంట్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత వాళ్ళు అధికారంలోకి రాగానే షుగర్ ప్లాంట్ గురించి కానీ మర్చిపోతూ ఉన్నారు. ఇందులో షుగర్ ప్లాంటే కాదు, పవర్ ప్లాంట్ ఉంది, డిస్టిలరీ ఉంది. గవర్నమెంట్కు ఎంతైతే ఏదైతే ఆదాయం సమకూర్చే వనరులన్నీ దీంట్లోనే ఉన్నాయి. కానీ దీన్ని లే ఆఫ్ చేశారు. ప్రతి ప్రభుత్వం చెప్తా ఉంది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వము చూపిస్తూ ఉన్నది, షుగర్ ప్లాంట్ తెరిపిస్తామని చెప్పి మొన్న చెప్పాడు. ఇప్పటి వరకు ఒక్క అధికారి కూడా ఇక్కడికి రాలేదు. దానిపై మీ స్పందన ఏంటి?
ఈరోజు ఆసియా ఖండంలోనే పెద్ద పెద్దదైనటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీని గత ప్రభుత్వాలు ప్రైవేట్ పరం చేసి ప్రైవేటు గవర్నమెంట్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సందర్భంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నడుస్తున్నటువంటి పరిశ్రమను మూతేసిర్రు. సుమారు దశాబ్ద కాలం గడుస్తూ ఉన్నది. దశాబ్ద కాలం నుంచి పరిశ్రమను మూతేసి అందులో పనిచేసేటువంటి కార్మికులకు వేతనాలు కానీ భత్యాలు కానీ ఏమి ఇవ్వకుండా గత ఎనిమిది సంవత్సరాలుగా పస్తులుంచినటువంటి పరిస్థితి ఉన్నది. వా వాళ్ళకి ఈరోజు కనీస వేతనాలు ఇవ్వటానికి నిధుల్ని కేటాయించినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే నలభై మూడు కోట్ల రూపాయలు విడుదల చేసినామని చెప్తా ఉన్నారో అది ప్రైవేట్ మేనేజ్మెంట్ బకాయిలకి బ్యాంక్ దీనికోసం కిస్తు కట్టిందే తప్ప ఈ ఫ్యాక్టరీని సందర్శించి ఫ్యాక్టరీలో ఉన్నటువంటి పరిస్థితుల్ని అధ్యయనం చేసినామనేటువంటి ప్రభుత్వం మరి ఈ ఫ్యాక్టరీలో ఇప్పటికే పనిచేసినటువంటి కార్మికుల బాగోగులేంటి, ఇక్కడ ఉన్నటువంటి మిషనరీ పరిస్థితి ఏంటి, ఆ మిషనరీ ఎంతవరకు తిరిగి మనం నిర్వహించవచ్చు, దా కొత్త మిషనరీ కొనుగోలుకు కావాల్సినటువంటి నిధులు కానీ, అట్లాగే ఈ ఫ్యాక్టరీ నడవటానికి కావాల్సిన కార్మికుల యొక్క నియామకాలు కానీ, అట్లాగే ఈ ఫ్యాక్టరీ నడవాలంటే కావాల్సినటువంటి ముడి సరుకు చెరుకు పండించటానికి వాత ఇక్కడ ఉన్నటువంటి రైతులతో చర్చలు కానీ ఈ ఏమి ఇంకా ప్రారంభించలేదు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వానికి, ఈ సంవత్సరమే ప్రా మేము షుగర్ ఫ్యాక్టరీని ప్రారంభిస్తామని మా ఏదైతే అసెంబ్లీలో మాట చెప్పటం జరిగిందో అది జరగాలంటే వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ పరిశ్రమలో ఇప్పుడున్నటువంటి ఏదైతే యంత్రాలు ఉన్నాయో, ఎక్విప్మెంట్స్ ఉన్నాయో, మిషనరీ ఉందో అది ఇప్పుడు పనిచేసేటువంటి పరిస్థితి కనపడతలేదు. తుప్పు పట్టినటువంటి పరిస్థితి ఉన్నది, చాలా దీనావస్థితిలో ఉన్నది. దీన్ని పునరుద్ధరించాలంటే ఒక నాలుగు నెలల పాటు కార్మికుల్ని పెట్టి దాన్ని తిరిగి రిపేర్ చేయించి పనికిరానటువంటి యంత్రాల్ని కొత్త వాటిని బిగించినప్పుడు మాత్రమే అది పునరుద్ధరణ జరగటానికి అవకాశం ఉంది. రెండోది, ఈ ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఉన్నటువంటి భూముల్ని ఇప్పటికే ప్రైవేట్ వ్యక్తులకి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం ఇక్కడ రేపు బండ్లను నిలబెట్టుకోవాలంటే స్టాక్ పాయింట్ కూడా లేనటువంటి పరిస్థితి. వాళ్ళని ఇక్కడ ఏ రకమైనటువంటి భూముల్ని ప్రభుత్వం తమ ఆధీనంలో లేకుండా చేశారు. మూడోది, ఈరోజు ఈ ఎనిమిది సంవత్సరాలు పనిచేసినటువంటి కార్మికులు ఇప్పటికే అనేక మంది ఆకలితోటి ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉన్నది. వాళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి లేదు. పనిచేసినటువంటి వాళ్ళకి జీతాలు లేవు. అనేక మంది అనారోగ్యాలకు పాలవుతూ ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి కావాల్సినటువంటి నిధుల్ని ఎప్పుడు కేటాయిస్తారు అనేటువంటిది ప్రకటించాలా? అప్పుడే ఈ పరిశ్రమను తెరిపించడానికి ప్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉన్నది అనేది అర్థమవుతుంది. ఏ రకమైనటువంటి ప్రిపరేషన్స్ లేకుండా మేము ఫ్యాక్టరీని ప్రారంభిస్తామనంటే మళ్ళీ నమ్మించటానికి ఉపయోగపడుతుంది తప్ప గత ప్రభుత్వాలు ఎట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, కార్మికుల్ని నమ్మించి మోసం చేసిరో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే పరిస్థితి తీసుకురావద్దంటే దీనికి కావాల్సినటువంటి ప్రిపరేషన్స్ని చేయాలా. అప్పుడే ఈ ఫ్యాక్టరీ పునరుద్ధరణ జరుగుతుంది. అప్పుడే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానీ ప్రజలు కానీ బాగుండటానికి అవకాశం ఉంటుంది, పంటలు పండించడానికి అవకాశం ఉంటుంది. ఆ ప్రిపరేషన్స్ని ప్రభుత్వం వెంటనే యుద్ధ ప్రాతిపదికన ప్రారంభించాలనేటువంటిది మేము కోరుతా ఉన్నాం.
ఇప్పుడు చెట్టు పేరు చెప్పి కాయ నమ్ముకున్నట్టు ఆనాడు ఎంపీ అరవింద్ కూడా దీన్ని నేను బాండ్ రాసిస్తాను, ఖచ్చితంగా నేను అధికారిక ఎంపీగా గెలవగానే దీన్ని ఓ రీఓపెనింగ్ చేపిస్తాను అని చెప్పాడు. అంతేకాకుండా ఇక్కడ ఉన్న కేసీఆర్ కూతురు ఎవరైతే కల్వకుంట్ల కవిత గారు, అమ్మంటే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు, ఆమె వచ్చి ఇక్కడ వంద రోజుల్లోనే నేను మేము గెలిచిన వంద రోజుల్లోనే ఫ్యాక్టరీ తెరిపిస్తామని చెప్పారు. అయినా సరే వాళ్ళు మాట తప్పి ఇవాళ ఇదే ఉన్నారు. మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చింది, ఈ సుదర్శన్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వాళ్ళు చెప్తారు పుట్టగానే మేము బాకలేము, కొంచెం టైం కావాలి, కొంచెం టైం అయిన తర్వాత దీన్ని చేస్తామని చెప్పి. అంటే ఏ ఏ ప్రభుత్వంలో మూతబడింది, ఏ ప్రభుత్వంలో చిన్నగా అంటే పది పైసలు వస్తే ఆనాడు గోకరాజు గంగరాజు అనే కాంట్రాక్టరు మా నేను పది పైసలు సంపాదించుకుంటే దాంట్లో ఐదు పైసలు మీకు ఇస్తాను, కానీ ఆ ఐదు పైసలు కూడా సంపాదించుకోలేని పరిస్థితి వస్తే అప్పుడు మూసేస్తాను అని చెప్పింది. కానీ గోకరాజు గంగరాజు మూసేయలేదు. ఇక్కడ టీఆర్ఎస్కు సంబంధించిన ఎమ్మెల్సీ వంద రోజుల్లో దీన్ని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నామే అనే ఒక మాటతో ఇది మూతబడింది. ఇప్పుడు ఇప్పుడు ఆ పార్టీ ఆ పార్టీకి ఈ పార్టీకి ఏదైనా తేడా ఉంది, ఇప్పుడు చేస్తారనుకుంటున్నారా మీరు?
ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, గతంలో తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి వనరుల్ని, నిధుల్ని ఆంధ్ర పెట్టుబడిదారులు తరలించుకుపోతా ఉన్నారు, ప్రభుత్వాలు వాళ్ళకి సహకరిస్తున్నాయనే పద్ధతుల్లో తెలంగాణ కోసం పోరాటం చేశారు. తెలంగాణ పోరాటం సందర్భంగా కానీ, అట్లాగే మొదటిసారి తెలంగాణ ప్రాంతం రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో కేసీఆర్ గారు, కవిత గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మేము ఈ అధికారంలోకి వస్తే వంద రోజుల్లోపు నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని హామీ ఇచ్చి ఈ ప్రాంత ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చారు. మొదటి ఐదు సంవత్సరాలు దీన్ని తెరిపించటానికి చర్యలు తీసుకోకపోగా నడుస్తున్న పరిశ్రమని మూతేసిర్రు. అట్లాగే రెండోసారి అధికారంలోకి వచ్చినాకన్నా ఈ పరిశ్రమను తెరిపిస్తారేమోని ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే షకీల్ గారు గారిని, అట్లాగే అప్ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత గారిని, ముఖ్యమంత్రి గారిని, పరిశ్రమల శాఖ మంత్రుల్ని అనేక సందర్భాల్లో ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల ప్రతినిధులు కానీ ప్రజా సంఘాలు కానీ వందలాది రోజులు దీక్షలు, నిరాహార దీక్షలు, అనేక రకాల పోరాటాలు చేశారు. అయినా ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. కాబట్టే గత పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ధర్మపురి అరవింద్ ఏం మెట్పల్లి నుంచి బోధన్ దాకా పాదయాత్ర చేసి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులు పరిశ్రమని పట్టించుకోవట్లేదు, నా నా కోట్లేసి గెలిపిస్తే నేను ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించడానికి కేంద్ర ప్రభుత్వంతో పోరాడి నిధులు సాధిస్తానని చెప్పిండు. ఆయన గెలిచి ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఒక్క రూపాయి తేలే, ఒక ఈ పరిశ్రమ కోసం ఒక్కసారి నోరు మెదపలేదు.
ఇప్పుడు మళ్ళీ గెలిచిండండి.
మళ్ళీ రెండోసారి అధికారంలోకి వచ్చిండు. ఇప్పుడు కేంద్రంలో మళ్ళా రెండోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలో ఉంది. కానీ నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించటం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క పైసా తేవటానికి ఈ ఎంపీ ధర్మపురి అరవింద్ పనిచేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికైనా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, బీజేపీ ధర్మపురి అరవింద్ ఎంపీ గారి చేతలు గడపలు దాటట్లేదు. ఇప్పటికైనా వెంటనే తను కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ మూసేసినటువంటి పరిశ్రమల్ని తెరిపించటానికి ఈరోజు కేంద్రం ముందుకొస్తున్నది అని చెప్తా ఉన్నారు. కానీ ఈ నిజాం షుగర్ ఫ్యాక్టరీకి ఒక్క పైసా కేటాయించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ధర్మపురి అరవింద్ గారు, ఎంపీ గారు వెంటనే ఈ ఫ్యాక్టరీ తెరిపించడానికి కావలసిన నిధుల్ని కేంద్రం నుంచి రాబట్టాలా, లేకపోతే ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసినటువంటి వాడు అవుతాడు. రాబోయే రోజుల్లో బీజేపీకి, ఎంపీ గారికి ప్రజలు తగిన గుణపాఠం చెప్పే పరిస్థితి వస్తుంది. అదే పద్ధతుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కమిటీ వేసింది, సందర్శించిర్రు, పోయిర్రు, నిన్న అసెంబ్లీలో మేము తెరిపిస్తామని చెప్పిర్రు. తెరిపిస్తామని చెప్పి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్ని అధ్యయనం చేయకుండా, మిషనరీస్ని పరిశీలించకుండా, ఇక్కడ పంటలు పండించడానికి ఏర్పాట్లు చేయకుండా, ఇప్పటికే పనిచేసినటువంటి కార్మికుల యొక్క జీవితాల్ని బాగోగుల్ని పట్టించుకోకుండా, వాళ్ళకి దానికి నిధులు కేటాయించకుండా మాటలు చెప్తే సరిపోదు. యుద్ధ ప్రాతిపదికన దీన్ని తెరిపించడానికి చర్యలు చేపట్టాలనేటువంటిది మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ప్రాంత ప్రజలు ఏదైతే గతంలో ఉన్నటువంటి ఒక వైభోగాన్ని తిరిగి తీసుకొచ్చినప్పుడే ఈ కాంగ్రెస్ పార్టీని ప్రజలు నమ్ముతారు. లేకపోతే గత పాలకులకు ఏ గతి అయితే పట్టిందో ఈ పా నేటి ప్రభుత్వానికి కూడా అదే పరిస్థితి వస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం.
కానీ అఖిలపక్షంగా ఏనాడు కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ మీ నేతలు ఎప్పుడూ షుగర్ ప్లాంట్ గురించి లేవనెత్తలేదు. ఇక్కడ గేటు ముందట మనం మాట్లాడిన మాట్లాడుకున్న మాటలే తప్ప, మీరు నిరసన తెలపడం తప్ప అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ ఎందుకు లేవనెత్తలేరు ఈ క్వశ్చన్?
మీకు తెలుసు కమ్యూనిస్టుల యొక్క బలం ఎంత, బలహీనత ఎంత అనేటువంటిది తెలుసు. మేము మా పార్టీ ఎమ్మెల్యేలు గెలిచిన సందర్భంలో, అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఉన్నా ఈ పరిశ్రమను తెరిపించటానికి మా పార్టీ రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు ఇక్కడికి వచ్చి ప్రభుత్వానికి లెటర్ రాయటం జరిగింది. అట్లాగే మా పార్టీ ఎమ్మెల్సీల ద్వారా, ఎమ్మెల్యే ద్వారా ప్రభుత్వానికి మేము విజ్ఞాపన వినతి చేసాం. అయినా ప్రభుత్వంలో చలనం రాలేదు కాబట్టే అనేక సంవత్సరాల నెలల పాటు సంవత్సరాల పాటు ప్రజా సంఘాలతో కలిసి సిపిఎం పార్టీ పోరాటం చేసింది. ఈ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. అందుకే పాలకులు యొక్క నైజాన్ని ప్రజలు అర్థం చేసుకోవాలా, వాళ్లకు తగిన గుణపాఠం చెప్పే పద్ధతుల్లో ప్రజలు కదిలినప్పుడే ప్రభుత్వాలు దిగొస్తాయి అనేది మేము భావిస్తూ ఉన్నాం.
చూసాం కదా, ఏం చెప్తా ఉన్నాడు అని అంటే ప్రజలు ఎప్పుడైతే ప్రజల్లో అవేర్నెస్, ప్రజలు కది కదిలినప్పుడే, ప్రజలు ప్రశ్నించినప్పుడే పాలక వర్గాలు దిగస్తాయి. దిగొచ్చినప్పుడే ఇలాంటి ఫ్యాక్టరీలు, మూతబడిన ఫ్యాక్టరీలు ఏవైతే తెరిపి తెరిపి తెరిపించబడతాయి. ఈ ఈ ఫ్యాక్టరీ మూతపడడం వల్ల ఇలా బోధనలో పూర్తిగా మనుగడ కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. మళ్ళీ ఇట్లా కాకుండా ఈ ఫ్యాక్టరీ తెరిపిస్తే ఎంతోమంది ఈ బోధన అనేది ఒక కాన్స్టిట్యున్సీ అనేది ఒక చాలా చాలా ముందుకు పోతుందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. చూస్తూనే ఉండండి chattam tv.